ఈరోజు అయితే శ్రీ దేవాంగ సిల్క్స్లో మనం చేయబోయే వీడియో ఏంటంటే మహేశ్వరి చందేరి చీరలు అండి. ఇదిగోండి, ఇవి చూడండి, ఇవన్నీ కూడా అవేనండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి. ప్రైసెస్ అండి
850 నుంచి 1300 వరకు.
ఓకే, 850 దగ్గర నుంచి 1300 వరకు ఉన్నాయండి. శారీస్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇదొక మోడల్, ఇదొక మోడలు, ఇదొక మోడల్, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. శారీస్ అయితే క్లాత్ కూడా చాలా బాగుందండి. ఈ శారీ చూడండి, నేను కట్టుకున్న శారీ ఎంత బాగుందో చూడండి. డిజైన్ మంచిగా మనకి ఏంటంటే ఇది డస్టీ కలర్ అండి. అండ్ దీనికి వచ్చేసి ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయో శారీ అంతా. ఫ్లవర్ వచ్చేసి చిన్న బ్లాక్ కలర్లో చిన్న బుటీలాగా వచ్చింది. అండ్ మనకి బార్డర్ చూస్తే ఇదిగోండి ఇలాగా పోచంపల్లి డిజైన్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. చూసారు కదండి, ఇవన్నీ కూడా అవే. సో ఫుల్ వీడియోలో మనం ఏంటంటే డీటెయిల్డ్గా విత్ ప్రైస్ చూపిస్తామండి. ఒకవేళ మీకు కనుక నచ్చినట్లయితే వెంటనే పర్చేస్ చేసుకోండి through online or offline. So full video తప్పకుండా చూడండి.